మోపిదేవి పుణ్యక్షేత్రానికి రోజు రోజుకు పెరుగుతున్న భక్తుల సంఖ్యకు అనుగుణంగా సౌకర్యాలు కల్పిస్తున్నట్లు ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ తెలిపారు. సుప్రసిద్ధ శైవ క్షేత్రం శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం ఎదుట ఉన్న స్వామివారి కోనేరు ప్రాంగణంలో భక్తుల సౌకర్యార్థం సీజీఎఫ్ నిధులు కోటి రూపాయల ఇరవై లక్షలతో నూతనంగా కేశ ఖండనశాల, టాయిలెట్స్ కాంప్లెక్స్ నిర్మాణ పనులకు ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ వేద మంత్రోచ్చారణల మధ్య శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మోపిదేవి దేవస్థానంలో భక్తుల సౌకర్యాలకు మొదటి ప్రాధాన్యత ఇస్తున్నట్లు తెలిపారు. ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి ప్రతిరోజు పెద్ద సంఖ్యలో తరలిస్తున్న భక్తుల కోసం ఇప్పటికే చేపట్టిన భక్తుల కోసం గదులు, షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం పూర్తి కావచ్చినట్టు తెలిపారు.
దేవసేన సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి భక్తుల తాకిడి చాలా ఎక్కువగా ఉంది. అందుకని భక్తుల యొక్క సౌకర్యార్థం ఈ రోజున కోటి ఇరవై లక్షల రూపాయలు సీజీఎఫ్ దాంట్లో టాయిలెట్స్ టాయిలెట్స్ బ్లాక్ పైన కేసు ఖండనశాల ఈ రెంటి నిర్మాణానికి వాళ్ళ కోటి ఇరవై లక్షల రూపాయలతో శంకుస్థాపన చేయడం జరిగింది. గదుల నిర్మాణం ఒకటి పూర్తి కావచ్చింది. మరొక బ్లాక్ కూడా నిర్మాణం చేపట్టాలని ఆలోచన ప్రతిపాదన కూడా ప్రభుత్వానికి పంపించారు. ఎందుకంటే వేలాది మంది భక్తులు వస్తున్నారు. కనీసం వాళ్ళ నిత్యకృత్యాలు తీర్చుకోవటానికైనా ఉంది, స్నాన పానాలు చేయటానికైనా ఉంది, తగిన సౌకర్యాలు లేని దృష్ట్యా ఈ రోజున ఈ టాయిలెట్ బ్లాక్ ని నిర్మాణం.